ఆదోని పోలీస్ ఆఫీసర్స్ వాళ్ళందరూ ఒక విషయం చెప్తే నేను షాక్ అయ్యాను. ఇంకా ఆదోనిలో స్మార్ట్ అందరూ ఇంత ఇంటెలిజెంట్ అనుకున్నానే అని అనుకుంటే లేదండి, అవుతుంది ఇలాగా అని. సో ఏదైనా ఈజీగా వచ్చేది మనల్ని బోల్తా కొట్టించడానికే. ఇది క్లిక్ చేయండి, ఆ డబ్బులు వస్తాయి, ఇవి వస్తాయి. ప్లీజ్ don't. కష్టపడితేనే వచ్చే డబ్బులే అవే మనవి. లేకపోతే తొందరపడి, నిజం I'm telling you, అది 10 రూపాయలైనా 100 రూపాయలైనా, ఈవెన్ ఫర్ బాడీ, ఏదో షార్ట్ కట్లో మనం స్లిమ్ అయిపోదామని చేస్తే అది ఎక్కువ కాలం ఉండదు, ఇంకా తిరగబడుతుంది అంటారు కదా, అట్లనే అవుతాయి. కాబట్టి do not fall prey to anything cyber crime. Sir, మీకు ఫాలోయింగ్
చాలా.
సో శ్రీరామ్ గారు చాలా కన్సర్న్, మీ గురించి చాలా బెంగ పెట్టుకుంటున్నారు. సో నా మాటలు కూడా చెప్పమంటున్నారు. అండ్ is it true, మీరు అందరు బైక్ నడుపుతారా? హెల్మెట్లు పెట్టుకోరా? ఎట్లా అట్లయితే? సో కూల్. హెల్మెట్ పెట్టుకోకపోతే మీ జుట్టు కూడా ఊడిపోతుంది. పోలా గుండు పెడితే మళ్ళీ పెళ్ళెట్లయితుంది? అగో అగో, హెల్మెట్ పెట్టుకోవాలి. It more than anything మీరు మంచి కలర్లో ఉంటారు, మంచి సేఫ్గా ఉంటారు. And it will help you. Helmet is important. చాలా స్టైలిష్ హెల్మెట్స్ కూడా వస్తున్నాయి. Super, I like it. Please helmet వేసుకోండి. అండ్ ఏది ఫోటో? నేను చెప్పేది వినాలి ఫస్ట్, ఆ తర్వాత photo. So like I said ఇంతకుముందు, అవునా అసలు I'm so sorry. వీళ్ళ మీరు ఏ కాలంలో బతుకుతున్నారు? సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ బండి నడుపుతున్నారా? సరే, ఎవరన్నా ఇట్లా కనిపిస్తే డబుల్ పనిష్మెంట్ ఇవ్వాలి అని నేను శ్రీరామ్ గారికి సార్కి చెప్తాను. ఒప్పుకున్నారు అంతే. Also drink and drive, what is this? Very good. Don't drink and drive. అసలు ఇవన్నీ నేను చెప్పాలా? మీరు అందరూ ఎంత intelligent and you guys are so happy. మీ చాలా హ్యాపీ ఫ్యామిలీస్ అండ్ ఫేసెస్ చూస్తున్నాను నేను ఆదోనిలో. ఇవన్నీ తెలుసు సార్ వాళ్ళకి, ఇంకో ఏదో నేను చెప్పాలని చెప్పిస్తున్నాను అంతేగా. Super. And betting apps are strict no. నేను కూడా చాలా సందర్భాల్లో నాకు బోల్డ్ అని డబ్బులు ఇస్తాను అని చెప్పి బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయమంటే ఎప్పుడైనా చేశానా? Did you see me? I never do it. So మీ అందరికీ రంగమ్మత్త ఇష్టం అంటే నాకు ఇష్టమైన పనులు కూడా చేయాలి, నాకు ఇష్టమైన పనులు కూడా చేయాలి. Okay, see you soon.
And
Love you guys. Thank you. You guys are amazing crowd. మీ అందరికీ చప్పట్లు కొట్టుకోవాలి ఈరోజు.
before that ఒక్కసారి.